Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మన దగ్గర ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మీకు చూపెట్టవుతున్నాం అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మనం బస్ స్టాండ్లో దిగిన తర్వాత మాదేపూర్ రోడ్డుకు నడుచుకుంటూ రావడంతోనే మన షాప్ అనేది కనబడుతుంది. అలానే వెహికల్స్ కూడా బయట పెట్టి ఉంటాయండి. మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న వెహికల్స్ అయితే ఇవే అండి. మీకు ముందుగా మళ్ళీ ఒకసారి చెప్తున్నామండి, మాకు ఒక 1 lakh సబ్స్క్రైబర్లు అవ్వడంతోనే మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తామండి. చూసుకోవచ్చు. మీరు ఒక్కటే చేయాల్సింది, మీరు ఎవరైనా చూసి మీ ఫ్రెండ్కో ఎవరికైనా అరే ఇది సబ్స్క్రైబ్ చేయండి రా అని చెప్పడం అంతే. ఒక చిన్న హెల్ప్ మటుకు చేయండి. అంతలోనే నేను మళ్ళీ మంచి ఆఫర్తో అయితే మీ ముందటికి వస్తా అండి. చాలా అంటే చాలా ప్రతి ఒక్కరికి అందరికీ ఉపయోగపడే ఆఫర్తో అయితే మేము ముందటికి అయితే వస్తామండి. మాకు జస్ట్ 1 lakh subscribers అయితే కావాలండి. చాలామంది అయితే మనకు కామెంట్స్ పెడుతుళ్ళు స్కూటీలు కావాలని. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈరోజు వచ్చినాయండి మన దగ్గరికి ఒక 2 స్కూటీలు అయితే వచ్చినాయి. ఒకటి హీరో ప్లెజర్ వచ్చింది, ఒకటి టీవీఎస్ జూపిటర్ అనేది వచ్చిందండి. ఈ రెండు చూసుకోవచ్చు. బాగున్నాయి. ఇంజన్ కండిషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకటి హీరో ప్లెజర్ అనేదేమో BS4 vehicle అండి. ఇది 2019 మోడలు. దీనికి ఒకటి ఫారక్ కోన్స్ అయితే పోయినాయి వెహికల్స్కి. అలానే ఒకటి ఈ వైజరు మీటర్ కవర్ కూడా వేసుకోవాల్సి వస్తుంది. దీని 2019 మోడల్ అండి. దీని రేట్ వచ్చేసి జస్ట్ 20,000 మాత్రమే ఉంది. బండికి రిపేరు అయితే ఒక 2,000 దాకా వెళ్తుందండి, ఎందుకంటే బ్యాటరీ కూడా వేసుకోవాలి కాబట్టి. ఇంకొక వెహికల్ వచ్చేసి టీవీఎస్ జూపిటర్ అండి. ఇది 23 మోడల్ వెహికల్, చాలా బాగుంది. ఇది కూడా ఇంజన్ కండిషన్ BS6 vehicle అండి. ఇది BS4, అది BS6 అండి. అంతా టైర్లు కానీ అన్నీ బాగానే ఉన్నాయండి. బండి రేట్ వచ్చేసి ఇది కస్టమర్దా అండి. మనకు ఈ బండి రేట్ వచ్చేసి మనకు 43,000 అయితే చెప్తుండు. చూద్దాం బండి ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అయితే అవుతుంది. అది 23 మోడల్ అండి. ఇంకొకటి ప్రజెంట్ అయితే మా దగ్గర అతి తక్కువ రేట్లోనే ఉన్నాయండి. ఇప్పుడు మంచి పెద్ద పెద్ద రేట్లలో అయితే లేవు, అన్నీ బిలో 20నే ఉన్నాయండి నా దగ్గర ప్రజెంట్. అబౌట్ 20 అయితే ఏ బండి కూడా లేదు. ఈ బండి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది జస్ట్ మనకు ఎంత అంటే 12,000 రూపాయలకే వస్తుందండి. 12,000 ఫైనల్ ఫిక్స్డ్ రేట్తో అయితే ఉందండి. 12,000కి అయితే వస్తుంది. అవుట్లుక్ చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. ఆ ఫ్రంట్ టైర్ వాన్ టైర్లో ఉంది. ఇంకొకటి వెహికల్ వచ్చేసి మనకి ఇదైతే హీరో ప్యాషన్ ప్లస్ అండి. దీని ధర వచ్చేసి కేవలం 9,000. ఇక చెప్పిన బిలో 10, బిలో 20లో బిలో 15 ఉన్నాయి. మనకు 9,000కు అయితే ఒక నార్మల్గా మనం ఇవాళ రేపు ఏదన్నా నార్మల్ ఫోన్ కొనాలన్న రేటు కూడా కాదండి ఇది. ఇది 9,000 రూపాయలకి అవుతుంది. ఇంకొకటి కూడా హీరో ప్యాషన్ ప్లస్ విత్ పేపర్స్తోనే మనకు 9,000కి ఇది కూడా ఉందండి. ఇంకొక వెహికల్ హీరో స్ప్లెండర్ అండి, ఇది కూడా మనకు 9,000కే ఉంది. ఇంకొక వెహికల్ బజాజ్ CT 100 అండి, ఇదైతే మనకు 13,000 రూపాయలకు ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి టీవీఎస్ స్పోర్ట్ అండి, సెల్ఫ్ వెహికల్ 2016 మోడలు, ఇదైతే మనకు 18,000 రూపాయలకి అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హోండా సిబి షైన్, అది సారీ ఎస్పీ షైన్ అండి, 5 గేర్ బాక్స్ వచ్చింది దీనికి. ఇదైతే మనకు 20,000కి అవుతుందండి, 17 మోడలు. బండి ఒకటి క్యాంప్ చైన్ పోయింది అంతే, చాలా బాగుందండి బండి, టైర్లు కూడా అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్ అండి, ఇదైతే మనకు నార్మల్గా దీనికి ప్రాబ్లం వచ్చేసి ఇంజన్ బాగుంది, ఒకటి క్లచ్ బెల్ అనేది పోయిందండి, అది వేసుకోవాలి కంపల్సరీ. దీని రేటు కూడా మనకి 20,000కి అవుతుందండి. ఇంకో వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రోలు అండి. ఈ రెండు వెహికల్స్ ప్యాషన్ ప్రోలే, ఈ రెండు మనకు 18,000 రూపాయలకి అవైలబుల్గా ఉన్నాయండి. 18,000, 18,000, 2011 మోడల్, 2011 మోడల్ అండి. చూసుకోండి, అవుట్లుక్ చాలా బాగున్నాయి బండ్లు కూడా. మీరు ఒకసారి నార్మల్గా ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో. మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇప్పుడు మనం చూస్తున్న ప్యాషన్ ప్రో జస్ట్ 18,000 రూపాయలకే ఉంది. ఇంకొక ప్యాషన్ ప్రో ఇది కూడా 18,000 రూపాయలకే ఉంది. ఇంకొక గ్లామర్ వచ్చేసి ఇది 20,000 రూపాయలకి అవుతుంది. ఇది ఎస్పీ షైన్ వచ్చేసి ఇది కూడా 20,000కే ఉంది. ఇది టీవీఎస్ స్పోర్ట్ అండి, ఇది 18,000కు ఉంది. ఇంకోటి బజాజ్ CT 100 అండి, ఇది 14,000కు ఉంది. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, ఇది ఇటు సైడ్ బాగుంది, ఇటు సైడ్ ఇంకో సైడ్ చూడండి కొంచెం బాగాలేదు, అందుకే ఇది 9,000 రూపాయలకైతే మీకు పెట్టినామండి. ఇంకో వెహికల్ వచ్చేసి ఇది హీరో ప్యాషన్ ప్లస్, ఇది కూడా హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఈ రెండు వెహికల్స్ వచ్చేసి మనకు 9,000 రూపాయలకైతే ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఎటైనా ఏ వెహికల్ అయినా నార్మల్గా లెఫ్ట్ సైడ్ బాగుంటాయి, రైట్ సైడ్ కొంచెం ఎండ తగులుతుంది కాబట్టి పోతుందండి. ఇంకో వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ అండి, ఇది చూసుకోవచ్చు. మేము 12,000 రూపాయలు అంటే 14,000 చెప్తున్నాం, 12,000 రూపాయలకి అయితే ఫైనల్ రేట్లో ఉందండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. దయచేసి మనం ఏ వీడియో పెట్టినా కానీ నార్మల్గా ప్రతిదీ అప్డేట్లోనే ఉంటామండి మేము, ఎందుకంటే చాలా దూరం నుంచి వాళ్ళు వస్తారు కాబట్టి కంపల్సరీగా అప్డేట్ చేసే పెడతామండి. మా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే మర్చిపోకండి. మన అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం చూడండి. మనది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలం అండి, అదే గ్రామం. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి షాప్ వచ్చేసి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. ఇది మహాదేవ్పూర్ రూట్ అండి. మనకు సెంటర్లో ఇక్కడ నుంచి ఇక్కడ సెంటర్ అండి, మెయిన్గా అక్కడ సెంటర్ ఉంటుంది. ఆంచల్ కొద్దిగా దిగి ఇటు రావడంతోనే మనకు వెహికల్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. ఒక లైక్ అయితే మర్చిపోకండి. ధన్యవాదములు.